మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రికార్డులు తనిఖీ చేసిన సిసిఆర్ స్టేట్ శ్రీనివాసరావు దేవరాజు. శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామ పంచాయతీకి చెందిన 2015 నుండి 2023 వరకు రికార్డులు, గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఖర్చు పెట్టిన వివరాలు, పంచాయతీ రాబడులు, ఉద్యోగుల హాజరు పట్టికలను, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనితీరును సిసిఆర్ బృందము పరిశీలించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లాకు చెందిన ములపర్తి రమణ, వాసునాయుడు, రాము, శ్రీకాకుళం జిల్లాకు చెందిన లక్ష్మణరావు, సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
సమాచార హక్కు చట్టం 2005లో వచ్చినప్పటికీ ఈ యొక్క చట్టాన్ని అమలు చేయటంలో అవగాహన రాహిత్యం వల్ల ఏ గ్రామంలో కానీ సిటీలో కూడా అవగాహన జరగట్లేదు. అందులో భాగంగా కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ అనే సంస్థ స్థాపించి శ్రీ మంచిగట్ట అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఆ సభ్యులు ఆ సంస్థలో పనిచేస్తున్నాము. నా పేరు Battini Srinivasarao, state vice president AP. Section 2J1 ప్రకారము భారతదేశంలో గల భారతీయ పౌరుడు ఎవరైనా సరే ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా సరే ఆ యొక్క ప్రభుత్వ కార్యాలయంలో రికార్డులు పరిశీలించవచ్చు. ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి నిధులు వస్తున్నాయి, ఎట్లా వెళ్తున్నాయి అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రతి పౌరుడికి అధికారం ఉంది. ఆ చట్టం కల్పించింది. అందులో భాగంగా 23, 24 తేదీల్లో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం డి మచిలేశం గ్రామంలో 2 రోజులు తనిఖీలు చేశాము. తనిఖీలు చేసి పరిశీలించి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నోట్ చేసుకుని ఉన్నాము. ఇది ఉన్నతాధికారులు సమర్పిస్తాం.